కొబ్బరి నీళ్ళండి ఇవి, కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళ డ్రింక్ అంటే ఎలాగా, ఓన్లీ కొబ్బరి నీళ్ళు తాగడం అంటే బయట తాగేసేయచ్చు. కానీ కొబ్బరి నీళ్ళు, కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి తాగేసాక నీళ్ళు తాగాక ఆ కొబ్బరిని గ్రైండ్ చేసి నీళ్ళతో గ్రైండ్ చే ఆ కొబ్బరి నీళ్ళే వేయాలి. మళ్ళీ కొబ్బరి నీళ్ళతో గ్రైండ్ చేసి కొద్దిగా పంచదార వేసి కొంచెం గ్లూకోజ్ వేయాలి. గ్లూకోజ్ వేస్తే అంటే ఎనర్జీ డ్రింక్ అనమాట. ఈ సమ్మర్ స్పెషల్, ఇది సమ్మర్ స్పెషల్ డ్రింకు. అవన్నీ చేశాను. ఇలా పంచదార గ్రైండ్ చేసి, ఇదిగో పంచదార గ్రైండ్ చేశాను. పంచదార గ్రైండ్ చేసి ఇలా ఈ డ్రింక్ అంతా తయారు చేశాను. ఇవి గ్లాసుల్లో వేసినాక సబ్జా గింజలు వేద్దాం. ఈ డ్రింక్ అండి తాగితే మనకి అసలు ఇది ఉండదు, దాహం కానీ ఏమీ ఉండదు. టూ are three hours దాకా ఏమీ ఉండదు. ఇదిగోండి ఈ డ్రింకు, ఇది ఐస్ క్యూబ్స్.